నీ ముందే బతుకుతావు. ఏం చేసుకుంటావో దమ్ముంటే చేసుకోరా.
ఎక్కడున్నా అది నేను ఉంచుకోవడానికి తెచ్చుకున్న మనిషి అని అందరికీ తెలుసురా.
పోరా పోరా. వాడు చెప్పినట్టు నీ జీవితం పంజరంలో చిలక కావడానికి వీల్లేదు. ఈ పల్లెటూరు గోరింక పెట్టిన కుంకుమతో చిలక పచ్చ కాపురం కావాలి.
వదిలేసాయి.
అది నా పర్సనల్, నీకు అనవసరం. వచ్చిన పని ఏంటో చెప్పు.
బావా, ఇంట్లో గొడవగా ఉంది, ఇక లాభం లేదు. సత్యవతికి కళ్యాణ్కి రేపే తిరుపతిలో పెళ్లి జరిగిపోవాలి, జరిగిపోవాలి బావా.
చూడు, తిరుపతిలో చేసుకుంటావో అన్నవరంలో చేసుకుంటావో నాకు అనవసరం. కానీ పెళ్లి జరగడానికి అరగంట ముందు నీ ఆస్తంతా నా కొడుకు పేరు మీద రాసివ్వాలి.
ఏంటి బావా, నా మీద నీకు నమ్మకం లేదా?
డబ్బు విషయంలో మాత్రం నేను ఎవరిని నమ్మను.
బంధుత్వాలు బంధాలు కేవలం డబ్బు కోసమేనా బావా?
కాకపోతే పడవాడితో నీ కూతురు తిరిగిందని తెలుసు కూడా నా కొడుకుతో పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నాను? డబ్బు కోసం. నేను చెప్పినట్టు కుక్కలా చెయ్యకపోతే నీ కూతురు నా కొడుకుతో కూడా తిరిగి చెడిపోయిందని ఊరంతా చెప్తాను.
అసలు మనిషిలో మాట్లాడుతున్నావా?
ప్రెస్టేజ్ కోసం చెప్పులు లేకుండా తిరిగిన పిచ్చివాడివి, నీతో మనిషిలా మాట్లాడేది? చూడు, ఇప్పుడు నీ కూతుర్ని నా కొడుక్కి చేసుకోనంటే నువ్వు కూడా నీ తాతలాగే నీ కుటుంబానికి విషం పెట్టి చంపుకోవాలి. ఆలోచించుకో.
ఏంటి నువ్వు మాట్లాడేది?
ఆలోచించుకో.
ఏ చిలకమ్మ, నిన్ను మన్యం నుండి తీసుకొచ్చి పంజరంలో పెట్టి రాధమ్మకిచ్చానా? మరి రాధమేముందో తెలుసా? నిన్ను స్వేచ్ఛగా వదిలేమంది. ఎగిరిపో ఎగిరిపో ఎగిరిపో, రెక్కలు టప్ప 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 కట్టుకుంటే ఎగిరిపో. ఏ వెళ్ళిపోయే ముందు నీకు ఒక మాట. ఈ రోజు మా పెళ్లి జరుగుతుంది తెలుసా? మా కాపురం కూడా నీలాగా పచ్చగా ఉండాలని ఆ దేవతకి చెప్పి దీవించమనే. ఎగిరిపో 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 ఎగిరిపో.
రాధా,
అవును రాధే,
ఏ పట్టి,
వస్తున్నా సతీ.
రావణాసురుడు లంక గోదావరి వెళ్ళిపోతున్నట్టుంది.
అది కాదే, రావణాసురుడు పుష్పక విమానం మీద పోతున్నట్టుంది.
రాధను బుల్లపై తీసుకెళ్తాడండి.
వామ్మో, ఇది బుల్లబ్బాయి గారి సోకుల పడవే.
అయితే మనం కృష్ణతో చెప్పాలి.
అవును పద.
ఆగా, ఎక్కడికి వెళ్తున్నావు?
కృష్ణుని చూడటానికి.
నీకు కళ్యాణ్కి రేపొద్దున పెళ్లి.
చావు నేను చస్తాను గాని వాడిని మాత్రం చేస్తాను. ఎన్నిసార్లు చెప్పాలి?
చచ్చిపో, కానీ వాణ్ణి పెళ్లి చేసుకుని వాడి ఇంటికెళ్ళి వాడింటి దూలానికి ఊరేసుకుని చచ్చిపో. నువ్వు చచ్చిపోయిన చావైనా నిలబడిపోతుంది. లోపలికి వా.
ఆగండి, దాన్ని ఆపే హక్కు మీకేముంది?
నేను దాని కన్న తండ్రిని, నా ఇష్టం.
కన్న తండ్రివా? ఒక పనికి మాలిన వెధవకు బిడ్డను కట్టబెట్టి వాడి నట్టింట్లో ఉరేసుకు చావమని సాగనంపాలని చూసే నువ్వు కన్న తండ్రివా? అడవిని పుట్టిన మృగం కూడా తన బిడ్డ తన కళ్ళెదురుగా చావడాన్ని సహించలేదు. దానికంటే మూర్ఖులండి మీరు. దీన్ని ఆపే హక్కు మీకెక్కడుంది? సత్యవతి, నువ్వు వెళ్ళు. ఆగండ్రా! నా బిడ్డను ఎవరైనా ఆపారో మీ కళ్ళ ముందే గొంతు కోసుకుని చేస్తాను. సత్యవతి, వెళ్ళు, వెళ్ళమ్మా.